రెండు తెలుగు రాష్ట్రాల స్వర్ణకార సంఘ సభ్యులకి, బంగారం షాప్ యజమానులకి జై విశ్వకర్మ. నేను మీ Kondoju Narasimhachari, Om Vishwakarma TV channel MD, Vishwakarma జాతి సేవకుణ్ణి. ఫస్టే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో కూడా కార్పొరేట్ వ్యవస్థలు ఏర్పడి స్వర్ణకారులకు కుల వృత్తులు నశించి అప్పుల పాల ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఒక సైడేమో ఒరిజినల్ పోలీస్ వాళ్ళ వేధింపులు, అక్రమ దొంగ బంగారం కేసుల పేరు పైన. ఇక కొత్త రకంగా ఒక నకిలీ పోలీస్ తయారైండు. ఒక ముఠా ఏర్పడ్డది వాళ్ళది. ఖమ్మం జిల్లా ఇల్లందు దగ్గర ఒక్కడుంటాడు, నల్గొండ జిల్లాలో ఒక్కడుంటాడు. వీంది వేరే రూటు, వాంది వేరే రూటు. గత పోయిన సంవత్సరం నుండి స్వర్ణకారులకు ఫోన్లు చేస్తూ, నేను కాకినాడ ఎస్ఐని మాట్లాడుతున్నా, నేను గాజువాక ఎస్ఐని మాట్లాడుతున్నా, నేను మల్కాజ్గిరి ఎస్ఐని మాట్లాడుతున్నా, నేను అంబర్పేట సిఐని మాట్లాడుతున్నా, నేను గాజువాక సిఐని మాట్లాడుతున్నా, దొంగలు దొరికిర్రు, మా వద్ద ఉన్నారు, మీరు కాకినాడ పోలీస్ స్టేషన్కి రావాలని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నాడు. ఇట్టి విషయాన్ని మనం అన్ని గ్రూప్లలో కూడా తెలియజేయడం జరుగుతుంది ప్రతి ఒక్కరికి కూడా మన Om Vishwakarma TV ఛానల్ ద్వారా. అయినా గ్రామ స్థాయిలో ఇంకా చేరుకోలేకపోతుంది. ఒక డూప్లికేట్ నకిలీ పోలీస్, ఒక మోసకారి పోలీస్, ఒక దొంగ పోలీసు అవతారం ఎత్తి స్వర్ణకారులను ఇబ్బంది పెడతా ఉన్నాడు అని చెప్పి చెప్తా ఉన్నాం. మన ఫోన్ నెంబర్ కూడా చెప్తా ఉన్నాం. ఇక మొన్నటిదాకా సప్నా శ్రీనివాస్ అనే వ్యక్తులు దొరికిర్రు 2021లో 13 గ్రాముల బంగారం, ఇది నడుస్తూ ఉంది. అది మనం ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఉన్నాం. ఇక ఇప్పుడు రూట్ మార్చిండు, దొంగలు దొరికినట్టుగా, దొంగలను వాళ్ళు కొడుతున్నట్టుగా, దొంగలతోనే ఫోన్లు చేపిస్తున్నట్టుగా కొత్త రకం డ్రామా మొదలుపెట్టిండు. ఎవరు కూడా భయపడొద్దు, ఒక్కసారి వినే ప్రయత్నం చేయండి. కొత్త డ్రామా ఏ రకంగా మొదలుపెట్టిండు, ఏం చేసిండు. స్వర్ణకార జాతి సోదరులకు నేను ఒకటే చెప్తా ఉన్నా, ఒకడు మోసం చేస్తుండు, వీడు మోసకారి అని చెప్పేసి ఆ వీడియో మనం చేసినా, వాని పైన ఒక టెక్స్ట్ మెసేజ్ తయారు చేసి గ్రూప్లలో పెట్టినా గ్రామ స్థాయికి చేరుకునే విధంగా షేర్ చేస్తూ ఉండాలి అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. ఒక్కసారి వినండి ఎంత బాగా నమ్మిస్తున్నాడో.
ఏ శ్రీనివాసు?
కందుకూరి శ్రీనివాసం.
నమస్తే.
రామాచార్య కదా సేటు మాట్లాడేది?
ఎవరు?
నేను సేటు శ్రీనివాస్ని.
ఏ శ్రీనివాసు?
కందుకూరి శ్రీనివాసం సేటు.
కందుకూరు శ్రీనివాస?
అవును సేటు, ఇంతకుముందు మీ దగ్గరికి 4-5 సార్లు వచ్చినాం కదా సేటు.
అంటే ఎవరి ద్వారా వచ్చారు మీరు?
హలో,
మా భార్య వచ్చేది కదా సేటు మీ దగ్గరికి డైలీ.
అంటే మీరు ఎవరి ద్వారా వచ్చారండి? ఎవరి ద్వారా?
సేటు
ఎవరి తరఫున వచ్చారు?
ఎవరి ద్వారానా?
సార్ మీ దండం పెడతా సార్.
అర్థం కాలేదు సేటు.
మీరు ఎవరి తరఫున వచ్చారు అంటున్నా?
సార్ కొట్టమాకండి సార్, మీ దండం పెడతా.
ఇక్కడ వెంకన్న ఉండు కదా సేటు.
ఏ కన్నా?
సేటు.
హలో,
సేటు, మీ దగ్గరకు వచ్చేది కదా సేటు ఇంతకుముందుకు వెంకన్నని. వెంకన్న
ఏమో నాకు రోలు మరి గుర్తు రావట్లేదు రోలు అసలు నువ్వు అసలు.
మా భార్య వచ్చింది సేటు, ఇట్లా చోరీ చేసిందని నాకు తెలియదు. ఇప్పుడు స్టేషన్కి వచ్చినాక చెప్తుంది సేటు ఇక్కడ.
మరి ఎందుకు వస్తారా మీరు? పనికి చేస్తారు, ఎందుకు దొంగతనం చేస్తారు, ఎందుకు బాగా చేస్తారు? మనుషులాగా కాదు అని
నాకు తెలియదు సేటు ఇట్లా చేసిందని.
కొడక
ఏమ్మా ఉండవాలి
చేస్తావరా? అమ్మాయి జోలికి పోతావరా?
ఇస్తున్నా సేటు.
కొడక అమ్మాయి జోలికి పోతారా? కొడక వాని తలకాయ కిందికేయండి, కాలు పైకేయండి వాళ్ళకి. హలో,
సార్ ఏమో సార్, వీడైతే ఎవడో నేను గుర్తుపట్టలేదు, చూద్దాం సార్.
చెప్పండి అమ్మా.
మరి ఏదో దాని ప్రాబ్లంలో చూద్దాము. ఫాదర్ ఇట్లా దొంగతనం చేస్తారు మళ్ళీ సారా?
ఇప్పుడు నేను ఒక విషయం చెప్తాను వినండి అమ్మా. ఇప్పుడు వీడు కొత్తోడు అయితే వాళ్ళ దగ్గర 7 బిల్స్ ఉండవు కదమ్మా, ఓన్లీ మీ షాపే 7 బిల్స్ ఉన్నాయి. సరే, మనకు అవసరం లేదని చెప్పి మనం వేరే దాని గురించి మాట్లాడలేదు.
అదే అదే సార్, ఎవడో మరి ఈ లంజోడు మీరు చేసి
సరే, కానీ శ్రీనివాస్ అనేటువంటి
సరే
వాళ్ళ భర్త దొంగతనం, వాళ్ళ భార్య దొంగతనం చేసిందమ్మా. అది మన సండేలో వచ్చినాడు కనుక మేము ఎంక్వైరీ చేసాం. అక్కడ తీస్తే ఈ స్వప్న అనేటోళ్ళే మీ షాప్ చూపించారు. చూపిస్తే ఆ స్వప్న మీద యాక్షన్ తీసుకుంటే మనకి బయటపడేమో. మొత్తం నలుగురు ఉన్నారమ్మా వీళ్ళు.
సార్
మళ్ళీ కాకినాడలో ముగ్గురు ఉన్నారు, అక్కడ స్వప్న. సరే, వీళ్ళ పాపం వాళ్ళ భర్త ఏం సంబంధం లేదు. అది ఇప్పుడు ఏంటంటే మళ్ళీ మేము రావాలి అక్కడికంటే మన వల్ల కాని పని అమ్మా.
ఇప్పుడు పిఎస్ ఎక్కడ సార్? ఏ పిఎస్ సార్?
ఎందుకంటే ఆల్రెడీ కేసు ఫైల్ చేస్తున్నాం. ఆల్రెడీ ఈ రోజు రిమాండ్ ఉంది వీళ్ళది. ఆల్రెడీ మనకు అక్కడ మల్కాజ్గిరి అక్కడ మనకు ఎస్ఎస్ఆర్ తెలిసిన వాళ్ళు ఉన్నారు, కానీ సార్ వాళ్ళు ఇవాళ సభలో ఉన్నారంట కదా, మోడీ వస్తున్నారంట కదా మీ దగ్గర.
అవును సార్, రైట్
అది ఎందుకంటే మనకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారమ్మా. ఎందుకంటే సరే మనం కనుక ఇష్యూ పెద్దగా చేయదలుచుకోలేదు
సార్.
అది. ఎందుకంటే 13 గ్రామ్స్లలో ఆల్రెడీ మేము 5 గ్రామ్స్ గోల్డ్ మీద రికవరీ చేయించాము అది.
ఇప్పుడు ఏ పిఎస్ సార్? ఎక్కడ పిఎస్ ఎక్కడ? సార్
ఇంకా 8 గ్రామ్స్ గోల్డ్ మీద రికవరీ వస్తే మీది క్లోజ్ అవుదాం అది.
ఎక్కడ సార్ పిఎస్ ఎక్కడ ఇప్పుడు ఇది?
ఇది కాకినాడ పిఎస్ఎం అది.
కాకినాడ. ఓకే సార్, ఎట్లా మరి ఎట్లా చేయాలి?
కాకినాడ అంటే ఆంధ్ర మన
ఎట్లా చేయాలి మనం?
ఇప్పుడు వచ్చిందరమ్మా ఇక్కడ మీ రిలేషన్స్. సరే మీరు రాకున్నా మీ రిలేషన్స్ ఉన్నారు ఇటు సైడ్ ఎవరన్నా ఆంధ్రలో?
ఆంధ్రలో ఏమో సార్ చూడాలి, నాకు ఒకసారి షాక్ లాగా ఉంది. మాకు ఫస్ట్ టైం ఇది. ఈ దొంగల ఇట్లా సార్.
రేపు చెప్తాను వినండి అమ్మా. ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ సార్ ఏమన్నారంటే 3కి వీళ్ళ రిమాండ్ ఉందమ్మా వీళ్ళది. ఇప్పుడు 3కి వీళ్ళ రిమాండ్ ఉంది వీళ్ళది. 3, 3:30కి రిమాండ్ ఉంది. మళ్ళీ 5కి అయితే మళ్ళీ కోర్టు బంద్ అయిపోద్ది కదా.
ఓకే
ఆల్రెడీ వీళ్ళని మేము కస్టడీ తీసుకొని ఈ రోజుకి 6 డేస్ అవుతుందమ్మా, 6 రోజులు అవుతుంది వాళ్ళకి.
సార్.
6 రోజులు అవుతుంది, మీరు అది రిమాండ్ ఉంది. ఇప్పుడు సార్ ఏమన్నారంటే మీ విధంగా ఫైల్ చేయండి, ఫైల్ చేసి రిమాండ్ చేయండి అని చెప్తే మీ ఫోన్ కలవలేదు. పొద్దున్న నుంచి ఫోన్ చేస్తుంటే ఇప్పుడు మీ ఫోన్ కలిగింది.
ఎందుకు సార్ నా ఫోన్ ఎందుకు కలవదు? నా ఫోన్ మామూలు అట్లేం లేదు, ఎందుకు కలవ తెలుస్తుంది?
అదే అమ్మా, ఇట్లాంటివి చాలా జరుగుతున్నాయమ్మా. ఇట్లాంటివి ఏంటంటే ఈ దొంగ నా కొడుకులు పని చేసుకుంటే 1000 రూపాయలు రోజుకి అవసరం వీళ్ళకి మొత్తం వీళ్ళ బెటర్.
దొంగ కాల్చి పని ఎట్లా కానీ మళ్ళీ ఇంకో ఇబ్బంది పెట్టకుండా కాల్చిపాదం కానీ గోకులని.
లేదు, వీళ్ళు బయటికి వెళ్ళే పరిస్థితి లేదు అసలు. వీళ్ళు 18 తులాలు దొంగతనం చేశారు. సరే మీ దగ్గరికి వచ్చిందంటే ఒక తులం మీద కొంచెం ఎక్కువ వచ్చింది, కానీ 18 తులాల బంగారం దొంగతనం చేశారు వీళ్ళు. అది ఇక్కడ లోకల్లో ఎస్పీ సార్ వాళ్ళ ఇంట్లో దొంగతనం చేశారు వీళ్ళు.
ఆహా, అవును.
సార్ వాళ్ళ ఇంట్లో మన చెట్లు పెరిగితే గడ్డి కోస్తానికని చెప్పి పోయిర్రు. అంటే కొమ్మలు ఉంటాయి కదా ఇంట్లో పెంచుకున్నాయి, అవి కొడదానికి పోతే వీళ్ళు ఏం చేశారంటే ఇక మొత్తం వేసుకుని వెళ్ళిపోయారు సార్ వాళ్ళ ఇంట్లో. డైరెక్ట్ వీళ్ళు సార్ వాళ్ళ ఇంట్లో దొంగతనం చేశారు ఇక్కడ లోకల్లో. ఆల్రెడీ మీ అమర్పేట రమణ సార్ ఎస్పీ గారితో కనుక మాట్లాడారు ఇక్కడ మీ సార్ ఫోన్ చేసి. మేము సండే రోజు చాలా ట్రై చేసాం, కానీ మీ షాప్ దగ్గరికి వస్తే స్వప్న మీ షాప్ చూపించింది. లేకుంటే ఆ రోజు మిమ్మల్ని
ఏమంటే వీళ్ళు అసలు ఎవరు నాకు ఇంకా కూడా అసలు స్ట్రైక్ అవ్వట్లేదు. వీళ్ళు స్వప్న ఎవరు, శ్రీనివాసు నాకు ఎవరు అసలు స్ట్రైక్ అవ్వట్లేదు.
ఇప్పుడు అదేనమ్మా. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కేసు ఫైల్ చేయమంటే ఫైల్ చేస్తానమ్మా. ఇప్పుడు మీరు రిక్వైరీ చేసుకుంటా అంటే ఓకేనమ్మా, లేకుంటే కేసు ఫైల్ చేయమంటే ఫైల్ చేస్తాను. అది
ఓకే సార్, అట్లా కదా. నాకు వీళ్ళు ఎవరైనా అసలు నాకు ఇంకా కూడా స్ట్రైక్ అవ్వట్లేదు. ఇంత దొంగ ఉండదు ఎవరు తెలియదు.
వీళ్ళ మీ లోకలేనమ్మా, వీళ్ళది హైదరాబాద్ వీళ్ళది.
సార్ వాళ్ళు ఒక ఫోటోని పంపించగలరా సార్ ఏమన్నా? వాళ్ళని ఒక ఫోటో, వాళ్ళ ఫోటో పంపించగలుగుతారా?
ఏంటిదమ్మా వీళ్ళ ఫొటోస్ అంటే మనకు రికవరీ రాంది పెట్టే అధికారం మనకు లేదమ్మా. అది
సార్ అట్లా సారీ, అట్లా కాదు సార్, ఎందుకంటే ఎవరనేది నాకు అసలు వీళ్ళు ఎవరు అనేది నాకు ఇంతవరకు అర్థం కావట్లేదు కస్టమర్లు.
ఇప్పుడు మీది అది 8 గ్రామ్స్ గోల్డ్ రికవరీ చేసుకున్న తర్వాత అయితే మీకు స్లిప్ పంపిస్తాం. ప్రజెంట్ ఏంటంటే వీళ్ళ ఫొటోస్ పంపిస్తాం, ఎందుకంటే ఇంకోసారి వస్తే మీరు మోసపోకుండా.
అదే అదే అందుకే అంటున్నా, ఇట్లా తెలియాలి కదా సార్ మాకు కూడా.
ఇప్పుడు మనకు రికవరీ రాంది పెట్టే అధికారం మనకు లేదమ్మా అది.
ఎందుకంటే ఇప్పుడు నేను ఇక్కడ సంఘం ప్రెసిడెంట్ని, మా ఇప్పుడు నా దగ్గర ఇక్కడ దాదాపు 150 షాపులు ఉంటాయి మా మాన్యువల్లో. వీళ్ళందరూ నేను చెప్పాలి కదా, ఇలాంటి వాళ్ళు దొంగలని చెప్పాలి కదా, అందరూ మోసపోతారు కదా.
అవునవునమ్మా, ఎందుకంటే మనకు రికవరీ రాంది మనం పెట్టే అధికారం. అదే మీరు వచ్చి ఇక్కడికి వచ్చి ఆ 8 గ్రామ్స్ గోల్డ్ రికవరీ చేసిన తర్వాత ఆ ఫొటోస్ పెట్టే బాధ్యత మనదేనమ్మా. ఎందుకంటే ఇంకోసారి వస్తే మీరు మోసపోకుండా పెట్టే బాధ్యత మనదే ఉంటుంది. అది
అదే అదే ఈ లంజోడుకులు ఇట్లా ఇబ్బంది కదా సార్, అసలే పనులు లేక మేము వస్తున్నాం పాడి.
ఏ ఫాల్తు నా కొడుకులు, అది ఆడది కాదు అసలు, అది ఫాల్తు ముండ, అది
మహా మార్కెట్లో కొరత సార్, ఇప్పుడు పనులు లేక మేము చచ్చిపోతున్నాం పాడ. ఈ లంజోడుకులు ఏంది ఈ మార్కెట్ అంతా దివాళా తీస్తుంది పాడే, ఈ పనులు లేక నానా ఇబ్బందులు అవుతున్నాయి మాకు.
ఫాల్తు ముండ అది.
దొంగ. ఓకే సార్, ఇప్పుడు నేను ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి.
శ్రీకాంత్ వాడిని ఒక రెండు వేయండి అమ్మా, ఇంక వాడిని రెండు వేసి వాని మీద అసలు ఇంకేం చేసిండో వాడు మొత్తం చేయండి.
Okay sir. అబ్బా సార్, అబ్బా సార్, సార్ దండం పెడతా సార్, సార్ కొట్టమాకండి సార్.
హలో
హలో
చెప్పండి అమ్మా.
సార్ చేస్తుంది, ఒక్క 5 minutes నాకు టైం, నేను కొంచెం బయట ఉన్నా, ఒక్క నాకేం అర్థం కావట్లేదు.
ఓకే ఓకే ఓకే
చెప్పండి.
ఏమైందమ్మా, మీరు కాల్ చేస్తున్నారు కదా మళ్ళీ.
చెప్తాను సార్, నేను ఆలోచిస్తున్నా, అదే ఆలోచిస్తున్నా, ఎవడు వీడు అనేది చూస్తున్నాం, అది సీసీ కెమెరాలో చూస్తున్నాం. ఇప్పుడు డేట్ ఎప్పుడు చెప్పండి?
2021 అమ్మ ఇది.
2021?
21
21 డేట్ ఏముంది అది?
21 మూడో నెల 19వ తారీఖు అమ్మ.
319 తారీఖు ఏ వారం అయింది? ఒక్క నిమిషం రాసుకుంటాను, ఎందుకంటే నా దగ్గర డేటా మొత్తం ఉంటాయి అన్నీ. వీడు ఎవడో లంజవాడు వీడు, వీడిని చూద్దాం ఈ సంగతి కూడా.
ఓకే ఓకే
ఒక్క నిమిషం, 1 minute sir.
Sir, 2001, 2000
2021.
21, 3 month, మూడో నెల.
మూడో నెల 19వ తారీఖు.
మూడో నెల 19 తారీఖు. ఓకే సార్, ఓకే, నేను చూస్తాను, చూసి చెప్తాను వీడి పేరు. ఎప్పుడు వచ్చినాడు షాప్ వీడు? ఏ టైంలో వచ్చినాడా?
నేను కొంచెం 11:30కి వచ్చినమ్మా.
11:30? ఓకే, నేను పంపిస్తాను. ఇలా ఉంది, మీ డేటా మొత్తం పంపిస్తాను.
సార్.
ఓకే. చెప్పండి.
ఏమైందమ్మా, మీరు కాల్ చేస్తున్నారు కదా మళ్ళీ?
చెప్తాను సార్, నేను ఆలోచిస్తున్నా, అదే ఆలోచిస్తున్నా, ఎవడు వీడు అనేది చూస్తున్నాం, అది సీసీ కెమెరా చూస్తున్నాం. ఇప్పుడు డేట్ ఎప్పుడు చెప్పండి ఇది?
2021 అమ్మ ఇది.
2021?
21.
21 డేట్ ఏముంది అది?
21 మూడో నెల 19వ తారీఖు అమ్మ.
మూడో నెల 19 తారీఖు ఏ వారం అయింది? ఒక్క నిమిషం రాసుకుంటాను, ఎందుకంటే నా దగ్గర డేటా మొత్తం ఉంటాయి అన్నీ. వీడు ఎవడో మరి లంజవాడు వీడు, వీడిని చూద్దాం ఈ సంగతి కూడా.
ఓకే ఓకే.
ఒక్క నిమిషం, 1 minute sir. Sir, 2001, 2000
2021.
21, 3 month, మూడో నెల.
మూడో నెల 19వ తారీఖు.
మూడో నెల 19 తారీఖు. ఓకే సార్, ఓకే, నేను చూస్తాను, చూసి చెప్తాను వీడి పేరు. ఎప్పుడు వచ్చినాడు షాప్ వీడు? ఏ టైంలో వచ్చినాడా?
నేను కొంచెం 11:30కి వచ్చినమ్మా.
11:30? ఓకే, నేను పంపిస్తాను. ఇలా ఉంది, మీ డేటా మొత్తం పంపిస్తాను.
సార్.
ఓకే.
ఇన్నారు కదా, రూటు మార్చిండు. మొన్నటి వరకు మాట్లాడే రూటు వేరు, అది కూడా వినిపించే ప్రయత్నం చేస్తాను. వీంది ఒక రూటు. ఇక ఇది కాకుండా ఇంకొక రూట్ కూడా ఉంది. ఏం చెప్తున్నారు, మొన్న మహబూబ్నగర్ ప్రాంతానికి చెందినటువంటి మన స్వర్ణకార సోదరునికి ఫోన్ చేసి, మీ దగ్గర దొంగలు బంగారం రైన్ పెట్టారు, వాళ్ళ పైన పోలీస్ కేసు అవుతుంది, మాకు దొరికారు అంటే మేము అలాంటి ఏం రైన్ పెట్టుకోము సార్ అంటే, మీరు పెట్టుకోకపోతే ఇంకెవరు పెట్టుకుంటారు, ఇంకెవరన్నా ఉన్నారా అక్కడ మీ షాప్ పక్కన ఎవరన్నా ఉంటే నెంబర్ రీమని చెప్పేసి అడుగుతా అన్నాడు. ఈ రకంగా భయభ్రాంతులకు గురి చేస్తూ, ఎందుకంటే వాళ్ళకు కూడా మనం పెట్టిన విషయం తెలుసు కాబట్టి వెంటనే నాకు ఫోన్ చేసి తెలియజేయడం జరిగింది, అన్న ఇట్లా చెప్తున్నారని చెప్పి. నల్లగొండ ప్రాంతానికి చెందినటువంటి వాడు వాని ట్రూ కాలర్లో పోలీస్ ఆఫీసర్ డీపీ కనబడేటట్టుగా పెట్టుకుంటాడు. వీడు వేరు వాడు వేరు, ఇద్దరు ఒకటే కాదు. నల్లగొండ జిల్లా వాడు వేరు, ఈ ఖమ్మం జిల్లా ఇల్లెందు దగ్గర లొకేషన్ చూపించేవాడు వేరు. వీడు మాట్లాడేది మొత్తం వీడే. ఎవరు కూడా భయపడవలసిన అవసరం లేదు. ఏం చేస్తా ఉండు ఆ లంజా కొడుకు, దొంగలను కొడుతున్నట్టుగా, దొంగలు కొట్టకు సార్ కొట్టకు సార్ అంటున్నట్టుగా, వాళ్ళ తలకాయ కిందికి చెయ్యు, కాళ్ళు మీదికి చెయ్యి, ఇంకా రెండు తలిగియ్యు అని చెప్పి వీడు కానిస్టేబుల్కి చెప్తున్నట్టుగా డ్రామాలు. ఎందుకంటే ఎదుటివాడు ఇన్నవాడు భయపడాలి, భయపడి వానికి డబ్బులు కొట్టాలి బతిమలాడి. ఆ రకంగా డ్రామాలు. ఇలాంటి లంజా కొడుకులకు ఏం చెప్పాలంటే, డబ్బు సంపాదించాలనుకుంటే మీ భార్యలతో ఎవరి దగ్గరనన్నా వండబెట్టి వ్యభిచారం చేయించి సంపాదించారు. లంజా కొడుక స్వర్ణకారులే దొరికినారా మీకు? డ్రామాలు చేస్తుర్రు. కొడుక వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నిన్ను ఈ వారం రోజులలో దొరకబట్టే విధంగా చేయకపోతే చూస్తానని. గతంలో మాట్లాడే దానికి దీనికి చేంజ్ అయింది. ఇప్పుడు దొంగలను పట్టుకున్నట్టుగా దొంగలే వాడట కందుకూరు శ్రీనివాస్ అట, వాని భార్య అనట రోజు వస్తుందట మన రామాచార్య దగ్గరికి. ఎందుకు వస్తుందిరా? పండుకోనికి వస్తుందా? జోరికే లౌడే దొంగయోడు దొరయోడు. ఒరిజినల్ పోలీసు వాళ్ళే స్వర్ణకారుల మీద బూటకం కేసుల పేరు మీద కొట్టి చిత్రహింసలకు గురి చేస్తే హైకోర్టులో కేసులు వేసినాం బిడ్డ. ఎవరిని వదిలిపెట్టాం స్వర్ణకారుల జోలికి వస్తే. పాతది కూడా ఒక్కసారి వినే ప్రయత్నం చేయండి, గతంలో ఏం మాట్లాడుతుండే.
హలో.
హలో.
బసవలింగ అవధూత జ్యువెలర్స్ మీదేనమ్మా?
అవును.
నేను ఎస్ఐని మాట్లాడుతున్నాను వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి.
చెప్పండి.
బాబు, ఇది మన స్వప్న శ్రీనివాస నాయుడు దగ్గర 2021లో మీరు గోల్డ్ తీసుకున్నారంట కదా?
ఎక్కడ? హలో.
వట్టిపల్లి అవదుర్గమ్మ.
వట్టిపల్లి అల్లాదుర్గమ్మ.
అవదుర్గ.
అల్లాదుర్గి సార్.
మీదే కదా లోకల్?
అవు, మాదే.
మేము సండే రోజు అక్కడికి వచ్చామమ్మా. అక్కడికి వస్తే మీ షాప్ బంద్ ఉంది, వీళ్ళని తీసుకొచ్చాము అక్కడి నుంచి.
ఆహాహా.
వీళ్ళు కాకినాడలో దొంగతనం చేశారు, మీ లోకల్ వాళ్ళే వీళ్ళు.
ఆహాహా.
13 గ్రామ్స్ గోల్డ్ దొంగతనం చేసేసి పాత గోల్డ్ 13 గ్రామ్స్ మీకు ఇచ్చేసి రిటర్న్ 5 గ్రామ్స్ కొత్తది తీసుకున్నారు మీ దగ్గర.
ఆహాహా.
కతిమ 7 గ్రామ్స్కి వచ్చేసి మీరు రిటర్న్ పేమెంట్ ఇచ్చారమ్మా.
మేము బంగారం మేము కొనం సార్ మేము.
ఇప్పుడు ఏమైందంటే మరి 13 గ్రామ్స్ లో 5 గ్రామ్స్ గోల్డ్ ఇచ్చారు, కతిమది పేమెంట్ ఇచ్చారమ్మా. వీళ్ళు మీ పాత కస్టమర్లే. ప్రెజెంట్ ఏంటంటే 5 బిల్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర.
ఆహాహాహా.
అది సరే, ఇంత ముందుకు వచ్చిన 4 బిల్స్ మాకు సంబంధం లేదు అవి.
అదే అదే.
ఇప్పుడు ఈ 13 గ్రామ్స్లలో మీరు ఇచ్చిన 5 గ్రామ్స్ గోల్డ్ అంటే రికవరీ చేయించాం, కానీ ఇప్పుడు 7 గ్రామ్స్ పేమెంట్ ఇచ్చారు. పేమెంట్ అంటే రికవరీ చేయలేం కదమ్మా.
ఉమ్, ఉమ్. అయితే మేము బంగారం కొనము, ఏదో మామూలుగా ఇంటి పని అవి ఇవి చేస్తాం సార్ మేము.
మీరు ఏం చేస్తారేమో కానీ కేసు అయితే అవుతుందమ్మా, ఎందుకంటే ఆల్రెడీ మేము సండే రోజు వస్తే మీ షాప్ బంద్ ఉంది.
అట్లనా? సరే సరే సరే. ఎక్కడ ఏ స్టేషన్ నుంచి చేస్తారు సార్?
ఇది కాకినాడ 1 టౌన్ పిఎస్ అమ్మ మాది.
ఆహాహాహా.
మనం వచ్చాం, తెలంగాణకు వచ్చాం మొన్న.
అదే అదే అదే.
వస్తే సండే రోజు మీ షాప్ బంద్ ఉంటే వీళ్ళు దొరికితే వీళ్ళని తీసుకొచ్చాం అక్కడి నుంచి. వీళ్ళు దొరికిన తర్వాత మీ షాప్ చూపించారు వీళ్ళు.
ఆహాహా.
సో మీ షాప్ బంద్ ఉంది సండే రోజు.
సార్.
అది ఇప్పుడు ఏంటంటే మీరు వస్తా అంటే నేను రేపు ఆల్రెడీ మేము వేరే షాప్లలో మొత్తం రికవర్ అయిపోయిందమ్మా అది.
అట్లనా?
ఇప్పుడు మీది ఒక్కళ్ళదే ఉంది రికవర్ అది.
ఎక్కడ కలవాలి సార్ మీరు?
కాకినాడ 1 టౌన్ పిఎస్ రండమ్మ.
ఓకే.
ఇది పాత అయిపోయింది, ఇక కొత్త దుగ్నం ఎత్తుకున్నాడు. దొంగలను పట్టుకున్నట్టుగా, దొంగలను కానిస్టేబుల్ కొడుతున్నట్టుగా, తలకాయ కింది ఏరి, కాళ్ళు మీది ఏరి, మీది ఏరి అని చెప్పేసి. నేను ఒకటే చెప్తున్నా, ప్రతి గ్రామం నుంచి, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు సంఘాలనే ప్రతి ఒక్కరికి వీడి నెంబర్ రీచ్ కావాలి, గుర్తుపెట్టుకోండి. 7794890548, 7794890548. ఈ నెంబర్ కాకుండా వేరే నెంబర్లతో కూడా వేస్తుండొచ్చు. ఎట్టి పరిస్థితిలో భయపడకండి. ఎవరు ఫోన్ చేసినా Om Vishwakarma TV ఛానల్ దృష్టికి తీసుకురండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, పోలీస్ వాళ్ళు ఎట్టి పరిస్థితిలో ఫోన్ చెయ్యరు. ఒకవేళ రియల్గా దొంగతనం చేసిన దొంగ దొరికినా వాళ్ళు డైరెక్ట్గా దొంగను తీసుకొని ఏ షాపు దగ్గర అయితే అమ్మినా అని చెప్తాడో ఆ షాపుకు తీసుకొని వస్తారు. ఆ షాప్లో కాక ఇంకా 10 మంది షాపులల్లో వసూలు చేసి భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేస్తారు. ఫోన్లు చెయ్యరు. ఫోను చేస్తుండు అంటే వాడు పోలీస్ కాదు, వాడు ఒక బట్టేబాజ్ దొంగ పోలీస్, ఒక లంగ పోలీస్, ఒక డూప్లికేట్ పోలీస్ అనేది గుర్తుపెట్టుకోండి. మంచిగా గుర్తుపెట్టుకోండి. పోలీస్ అనే వ్యక్తి ఎట్టి పరిస్థితుల్లో ఫోను చెయ్యరు. మీ షాప్లో దొంగ బంగారం అమ్మిండు, మాకు దొరికిండు, మేము పట్టుకొని వస్తున్నాము, లేకపోతే మీ దగ్గరికి వస్తున్నాము, మేము కాకినాడకి వెళ్ళి వస్తున్నాం, గాజువాకకి వెళ్ళి వస్తున్నాం, ఏడికి వెళ్ళి వచ్చినామన్నా భయపడవలసిన అవసరం లేదు. కేసు చేస్తున్నామంటే చేసుకోమని చెప్పండి. లేకపోతే మా బ్రదర్ మాట్లాడతాడు సార్, నేను కాదు షాప్లో ఉండేది, మా అన్న ఉంటాడు అని చెప్పి నా నెంబర్ ఇవ్వండి, నేను మాట్లాడతా వాతో, ఏ రకంగా మాట్లాడాలో ఆ రకంగా మాట్లాడి వాని ఫోన్పేకు గూగుల్ పేకు ఒక 10,000 రూపాయలు కొడతా, కొట్టి నేనే కేసు బుక్ చేపిస్తా. పోలీస్ స్టేషన్లలో పోతే పోలీస్ వాళ్ళు మిమ్మల్ని ఏం మోసం చేయలేడు కదా, ఖాళీ ఫోనే కదా చేసింది అంటా ఉన్నారట. నేను ఒకటే అంటా ఉన్నా, వాడికి ఫోన్ నెంబర్లు, షాప్ల పేర్లు, వ్యక్తి పేరు ఎవరిస్తున్నారు? ఈ లోకల్ పోలీస్ స్టేషన్లలో ఏదో ఒక కానిస్టేబుల్ ఉండా వానికి ఇన్ఫార్మరు, కుమ్మక్కై ఒక గ్యాంగ్ మెయింటైన్ చేస్తూ ఉన్నారా? లేకపోతే ఎవడన్నా రాజస్థాన్కి వెళ్ళి వచ్చి షాప్ పెట్టుకున్న వాడికి ఇట్లా ఎవడన్నా నెంబర్లు పేర్లు ఇస్తున్నారా? ఎవరు ఇస్తున్నారు అనేది బయటకు రావాలి. స్వర్ణకారుల పేర్లు, ఫోన్ నెంబర్లు, షాపు అడ్రస్సు అవన్నీ వాడి దగ్గరికి ఏ రకంగా వెళ్తున్నాయి? అల్లాదుర్గం ఏ మూలకుంది, కీసరగుట్ట ఏ మూలకుంది, మహబూబాబాద్ ఎక్కడ ఉంది, భూపాలపల్లి ఎక్కడుంది, నల్లగొండ ఎక్కడుంది, దిల్సుఖ్నగర్ దగ్గర గడ్డి అన్నారం ఎక్కడుంది, రాజేంద్ర నగర్ ఎక్కడుంది, మారుతి నగర్ ఎక్కడుంది? ఇప్పటి వరకు నా దృష్టికి తీసుకొచ్చిండ్రు 30 మంది తీసుకొచ్చిర్రు. చూసి అన్నా నువ్వు ఏ నెంబర్ అయితే పెట్టినావో, ఎవరి కోసం అయితే పెట్టినావో వాడు మాకు కూడా ఫోన్ చేసిండు అని చెప్పేసి.
ఈ వీడియో, ఈ మ్యాటరు టెక్స్ట్ మెసేజ్ పెట్టినా, వాయిస్ మెసేజ్ పెట్టినా, వీడియో పెట్టినా ప్రతి ఒక్కరికి షేర్ చేయాలని చెప్పి చెప్తా ఉన్నా. మన స్వర్ణకారులు మోసపోకూడదు అనుకుంటే ప్రతి ఒక్కరికి పంపించవలసిన అవసరం ఉన్నది, తెలియజేయవలసిన అవసరం ఉన్నది. పోలీసు పేరు పైన నేను పోలీసును అని చెప్పి ఫోన్లు చేస్తారు, భయపడకండి అనే విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేయాలని చెప్పి చెప్తా ఉన్నా. తప్పకుండా ఈ వారం రోజుల లోపల వాడిని దొరకబట్టే విధంగా చేస్తాను ఖచ్చితంగా. నేను ఇది మామూలుగా కాదు, ఇక జిద్దుకే తీసుకుంటున్నా. ఏదో బంద్ అవుతుందేమో అనుకున్నా, వాడిని బంద్ అవుతలేదు. నేను ఫోన్ చేసి బెదిరియాలంటే బండ బూతులు తిట్టొచ్చు వాడిని, కానీ ఈ నెంబరు పక్కన పడేస్తాడు, మళ్ళీ వేరే నెంబర్ వాడతాడు, మళ్ళీ ఆ కొత్త నెంబర్తో మళ్ళీ ఫోన్లు వస్తే నమ్మి ఎవరన్నా మోసపోతారని చెప్పేసి ఒక భయం. తిట్టడమేముంది, ఈ రోజు మొదలు పెడితే రేపు ఇది వరదాకా తిట్టొచ్చు. కేసీఆర్ కంటే ఎక్కువ బండ బూతులు వస్తాయి మనకు. పల్లెటూల్లో పుట్టి పెరిగిన తిట్లకేం తక్కువ లేదు. సంగారెడ్డి పట్టణానికి చెందినటువంటి ఒక స్వర్ణకార సోదరుడు గూగుల్ పే చేసిండు, పోలీస్ స్టేషన్లో కేసు పెట్టమని చెప్పినాం. మన వాళ్ళు కేసులు పెడతలేరు. ఎంత చెప్పినా ఈ కేసులు నేను ఎందుకు పెట్టమని చెప్తున్నా, పోలీస్ స్టేషన్లకు ఎందుకు వెళ్ళమని చెప్తున్నా అంటే, వాళ్ళు కేసు తీసుకున్నా తీసుకోకపోయినా రేపు పొద్దున నేను డీజీపీ దగ్గర పోయి కూర్చున్నా, ఏ డీజీపీ దగ్గరికి పోయి కూర్చున్నా, ఈ రకంగా మమ్మల్ని మా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు అంటే మీ వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి రా అని అడుగుతాడు. ఏం చెప్పాలి సార్, మా వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళిర్రు, వెళ్ళితే ఈ ఎస్ఐ పట్టించుకున్నాడు, ఈ ఎస్ఐ పట్టించుకోలేడు, ఈ ఎస్ఐ కేసు బుక్ చేసిండు, ఈ ఎస్ఐ కేసు బుక్ చేయలేడు అని చెప్పి చెప్పడానికి ఉంటుంది. వీళ్ళు మామూలుగా పట్టించుకోకపోతే డైరెక్ట్ పోయి హైకోర్టులో ఒక కేసు వేస్తాం. పోలీసు వాళ్ళ దగ్గరికి వెళ్ళినా పట్టించుకుంటలేడు. ఒకడు మా వాళ్లకు ఫోన్ చేసి భయభ్రాంతులకు గురి చేసి ఫోన్పేలు గూగుల్ పేలు చేయమంటా ఉన్నాడు. ఒక ఆయన అయితే మొన్న బిహెచ్ఎల్ దగ్గర పాపం ఆయన సిక్కై 6 ఆపరేషన్లు అయినాయట ఆయనకు, ఓపెన్ హార్ట్ సర్జరీ ఇంకేదేదో. ఆయన సిక్కై బెడ్ మీద రెస్ట్లో ఉన్న వ్యక్తికి ముసలాయనకు ఫోన్ చేసి భయభ్రాంతులకు గురి చేసిండు వీడు. చేస్తే వాళ్ళ కొడుకు నా నెంబర్ తెలుసుకొని నాకు ఫోన్ చేయడం జరిగింది. జనగాం రామేశ్వరన్న దగ్గర తీసుకొని రామేశ్వరన్న నాకు ఫోన్ చేసి ఇట్లా బిహెచ్ఎల్ అతనికి కూడా ఫోన్ చేసిరట తమ్మి, వాళ్ళు భయపడుతుర్రు అంటే నేను ఫోన్ చేసి భయపడకు కేసు పెట్టమని చెప్పిన. పోలీస్ స్టేషన్కి వెళ్ళి 2 రోజులు తిరిగిండు. తిరుగుతే ఎస్ఐ సీఐ లేడు, సీఐ వచ్చిన తర్వాత రమ్మనేట. ఏం డ్రామాలు ఇవి అని చెప్పేసి అడుగుతా ఉన్నా. ఏ పోలీస్ వాళ్ళు వానికి సపోర్ట్ ఉన్నారు, బయట పడాలి. పోలీస్ వాళ్ళు సపోర్ట్ ఉన్నారా, బంగారం షాప్ల వాళ్ళు సపోర్ట్ ఉన్నారా? వాడిని వారం రోజులలో దొరకబట్టి పిచ్చి వాడు నల్లగొండ వాడా, ఖమ్మం వాడా, ఎవడా, వాడిని మొత్తం గ్యాంగ్ ఎంతమంది దగ్గర వసూలు చేసిండు, ఎంతమంది వానికి సపోర్ట్ చేస్తూ ఉన్నారు, ఈ షాప్ల పేర్లు ఫోన్ నెంబర్లు ఎవరిస్తున్నారు అనేది ఖచ్చితంగా బయటకు రావాలి. నేను ఒకటే చెప్తున్నా, మనది ఖచ్చితంగా విశ్వకర్మ స్వర్ణకార పుట్టుక అనుకుంటే, మన స్వర్ణకారులు మోసపోవద్దు అనుకుంటే, పలాని వ్యక్తి ఒక దొంగ పోలీస్ పేరు చెప్పుకొని కాకినాడ పోలీసులు, గాజువాక పోలీసులు అని చెప్పి ఫోన్ చేస్తూ ఉన్నాడు, భయపడొద్దు అని తెలియాలంటే ఇట్టి విషయాన్ని ప్రతి ఒక్కరికి చేరవేయవలసిన విషయం, చేరవేయవలసిన బాధ్యత మన పైన ఉంది అని చెప్పి తెలియజేస్తున్నా. నేను విశ్వకర్మను గాను స్వర్ణకారుని కాదనుకుంటే ఎవ్వరికి చేరవేయకండి, సప్పుడేక ఊరుకోండి. పక్కా మేము విశ్వకర్మలం స్వర్ణకారులం అనుకుంటే ప్రతి పల్లెటూళ్ళలో ఉన్న స్వర్ణకారునికి కూడా తెలిసే విధంగా ఈ వీడియోను చేరవేయండి. ఈ వీడియో చేరవేసే ఇష్టం మీకు లేకపోతే మీరే ఒక వాయిస్ మెసేజ్, ఆ టెక్స్ట్ మెసేజ్ తయారు చేసి పంపించండి అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. పేరు కొండోజు నరసింహాచారికి వస్తుంది అనుకుంటే మీరు పంపించకండి, మీ పేరు పైన పంపించినా పర్వాలేదు, కానీ నా జాతి బిడ్డలు మోసపోకూడదు అని చెప్పి చెప్తా ఉన్నా. విశ్వకర్మ జాతీయుల కోసం నేను ఎప్పుడు అయినా సరే ప్రాణం పోయే వరకు పోరాటం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఎవ్వరికి కూడా భయపడవలసిన ప్రసక్తి లేదు. కేసులకే భయపడలే. సిరిసిల్లల అనిల్ కుమార్ కేసు చేస్తే భయపడ్డామా? తిరిగినాం, పోలీస్ స్టేషన్కు తిరిగినాం, కోర్టుకు తిరిగినాం, ఎవ్వరికి కూడా భయపడం. బాజప్తా స్వర్ణకారులకు, విశ్వకర్మలకు ఇబ్బంది ఎవ్వడు గురి చేసినా, ఇబ్బందులకు ఎవ్వరు గురి చేసినా ఏం చేయాలన్నా చేస్తాం. చట్టపరంగా ఎవరిపైన అయినా చర్యలు తీసుకుంటాం, ఎవ్వడి ఉద్యోగాలైనా పూడగొడతాం. పట్టించుకోకపోతే, సాయం చేయకపోతే స్వర్ణకారులకు ఎక్కడికక్కడ పోలీస్ స్టేషన్లకు వెళ్ళి కేసులు పెట్టండి అని చెప్తున్నాం. కేసులు పెడతలేరు. కేసులు పెడతలేరు అంటే మీ దగ్గర దమ్ము లేకనా, ధైర్యం లేకనా, ధైర్యం చెప్పిన చేతగాకనా? పోలీస్ స్టేషన్కి అయితే వెళ్ళాలి కదా, వెళ్ళవలసిన బాధ్యత మీ పైన ఉంది కదా. వెళ్ళిన తర్వాత కేసు తీసుకుంటాడా తీసుకోడా? తీసుకుంటే చెప్పండి తీసుకుంటాను, తీసుకోకపోతే చెప్పండి. నేను డీజీపీ దగ్గరికి, ఏడీజీపీ దగ్గరికి, వాళ్ళ దగ్గరికి వెళ్తాం. డీజీపీ ఏడీజీపీ పట్టించుకోకపోతే సీఎం దగ్గరికి పోతాం. సీఎం కూడా పట్టించుకోకపోతే ఏం చేయాలో అది చేస్తాం. దమ్ము లేని వాళ్ళం కాదు, ధైర్యం లేని వాళ్ళం కాదు. విశ్వకర్మలం అంటే విశ్వాసంగా ఉన్నన్ని రోజులే ఉంటాం. విశ్వరూపం చూపెడితే ఏ రకంగా ఉంటుందో అది వేరే ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నా. దయచేసి ప్రతి ఒక్క స్వర్ణకారునికి తెలిసే విధంగా ఈ వీడియోను షేర్ చేయండి. ఆ దొంగను ఈ వారం రోజులలో బాజప్తా దొరకబడదాం ఈ నకిలీ పోలీసును అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈ వీడియో విన్న తర్వాత ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరికి పంపించాలి. సంఘాలు ఉన్నాయి కదా, సంఘాలు ఎందుకున్నట్టు? స్వర్ణకారులు మోసపోతూ ఉంటే చూస్తూ కూర్చోవడానికి అని చెప్పేసి అడుగుతా ఉన్నా. మండల సంఘాలున్నాయి, జిల్లా సంఘాలున్నాయి, పట్టణ సంఘాలున్నాయి, స్టేట్ సంఘాలున్నాయి, రకరకాల సంఘాలున్నాయి కదా. ఒక వ్యక్తి నేను పోలీసును, నేను ఎస్ఐని, సిఐని అని చెప్పి ఫోన్ చేస్తే పోలీస్ స్టేషన్లలోకి వెళ్ళి కేసులు ఎందుకు పెడతలేరు? నేను మొన్న మోయినాబాద్ పోయినా కేసు తీసుకుంటలేడంటే, ఈ సంగారెడ్డి అబ్బాయి ఫోన్ కలుస్తలేదు, ఫోన్పే చేసిన అబ్బాయి, ఆ అబ్బాయిని తీసుకొని ఎస్పీ ఆఫీస్కి పోదామని చూస్తా ఉన్నా. ఆ అబ్బాయి కూడా ఎప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళమని వెళ్ళలేడు ఇప్పటి వరకు. పోలీస్ స్టేషన్కు బాజప్తా వెళ్ళండి మీరు అని చెప్పి చెప్తా ఉన్నా.
నేను రేపా ఎల్లుండా డీజీపీ గారిని కలుస్తున్నా. ఈ విషయంలో ఖచ్చితంగా వాడిని దొరకబట్టే విధంగా చర్యలు తీసుకునే విధంగా ప్రయత్నం చేద్దామని చెప్పి తెలియజేస్తూ, చీము నెత్తురుంటే, మనకేమన్నా లజ్జ ఉంటే, మనది విశ్వకర్మ పుట్టుకని అనుకుంటే, విశ్వకర్మలు మోసపోవద్దు అనుకుంటే తప్పకుండా ఇట్టి విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా చేయండి. ఏ ఫోన్ నెంబర్తోనైనా ఫోన్ రావచ్చు. అదే ఇప్పుడు చెప్పిన నెంబరే కాదు, ఏ నెంబర్తోనైనా వాడు ఫోన్ చేస్తాడు. పోలీస్ అనేవాడు ఫోన్ చెయ్యడు దొంగలు దొరికితే, అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. మీకు ఫోన్ వచ్చి మేము పోలీసు వాళ్ళము, మాకు దొంగలు దొరికిర్రు, మీ దగ్గర రైన్ పెట్టిర్రు, మీకు అమ్మిర్రు, మేము దొంగలను కొడుతున్నాము అని ఎన్ని డ్రామాలు చేసినా నమ్మొద్దని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నా. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.